విజయవాడలోని ఇబ్రహీంపట్నంకు చెందిన 700 కోట్ల విలువైన 148 ఎకరాల భూమికి సంబంధించి స్కామ్లో jabardast నటి reetuchoudary పేరు బయటకు వచ్చింది. ఈ ల్యాండ్ మాఫియాలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సన్నిహితుల పేర్లతో పాటు నటి reetuchoudary, ఆమె భర్త cheemakurthisreekanth ఉన్నట్లు తెలుస్తోంది. భూ యజమానులను కిడ్నాప్ చేసి గోవాలో బంధించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ భూముల రిజిస్ట్రేషన్లో అవకతవకలు జరిగాయని ఇటీవల సబ్ రిజిస్ట్రార్ ధర్మ్ సింగ్ తనను బంధించి బలవంతంగా సంతకాలు చేయించారంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో పలువురిపై కేసు నమోదైనట్లు సమాచారం. ఇంత భారీ మొత్తంలో ల్యాండ్ స్కామ్ జరగడంతో ఏపీ ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నట్లు సమాచారం. జగన్ ప్రభుత్వ హయాంలో ఈ స్కామ్ జరగడం, ఇందులో ఆయన సోదరుడు సునీల్ రెడ్డి, అలాగే అతని పిఏ నాగేశ్వర్ రెడ్డి ఇన్వాల్వ్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే రీతు భర్త శ్రీకాంత్ క్లారిటీ ఇస్తూ తమపై వస్తున్న ఆరోపణలలో ఎలాంటి నిజాలు లేవని, కావాలనే తమపై అసత్య ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. రీతు పేరు మీద ఉన్న ఆస్తులన్నీ తనకు చెందినవేనని, తాము స్వయంగా సంపాదించుకున్నవేనని పేర్కొన్నారు. తాము ఎవరికీ బినామీ కాదని, తమపై వస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని శ్రీకాంత్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ కేసు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో దర్యాప్తు జరుగుతుంది. భూముల రిజిస్ట్రేషన్ పత్రాలను పరిశీలించి అసలైన యజమానులను గుర్తిస్తే రాజకీయ నాయకుల పాత్ర, అలాగే reetuchoudary పాత్ర ఎంతనేది వాస్తవం బయటకు వస్తుంది.